నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గంలో డ్యూటీ నిర్వహిస్తున్న AR కానిస్టేబుల్ జస్వంత్ పై మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సోదరుడు బీసీ మదన భూపాల్రెడ్డి చేయి చేసుకున్నారు. కొలిమిగుండ్ల మండల కేంద్రంలో నిర్వహించిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో తనను లోపలికి పంపించాలంటూ కానిస్టేబుల్ పై మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సోదరుడు దాడికి పాల్పడ్డాడు. మంత్రి సోదరుడు దౌర్జన్యానికి భక్తులు నిర్వీర్యపోయారు. ఇక కార్యకర్తలు, నాయకులు మీదే కాకుండా రక్షణ కల్పించే పోలీసుల మీద కూడా కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తుంది. కూటమి ప్రభుత్వంలో పోలీసులకి రక్షణ కరువైనప్పుడు ఇంకెవరికి చెప్పుకోవాలంటూ పోలీసులు వాపోతున్నారు.